ఆషాఢమాస బోనాల ఉత్సవాలు హైదరాబాద్ లో ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ తెల్లవారుజాము నుంచి అమ్మవార్ల ఆలయాలకు భక్తులు క్యూ కట్టారు. డప్పు చప్పుళ్ళు, పోతరాజుల వేషధారణల మధ్య అమ్మవారికి మహిళలు బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అటు హైదరాబాద్ లో lal darwaza bonalu వైభవంగా అయితే కొనసాగుతున్నాయి. అమ్మవారి కోసం ప్రత్యేక ఘట్టం ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుంచి భక్తులు అమ్మవారికి మొక్కులను చెల్లించుకుంటున్నారు. మహంకాళి అమ్మవారి భక్తుల bonalu సమర్పించారు. లాల్ దర్వాజా ఆలయం దగ్గర 5 క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. bonalu తెచ్చే మహిళలకు 2 ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేశారు. ఇవాళ అమ్మవారి శాంతి కళ్యాణం నిర్వహిస్తున్నారు. 23న ప్రధాన ఆలయంలో బోనాల జాతర ఘనంగా కొనసాగుతుంది. రేపు రంగం అమ్మవారి ఘట్టాల ఊరేగింపు ఉంటుంది. బోనాల సందర్భంగా పలు ఆలయాల్లో భక్తుల కోసం అన్నదానాలకు ఏర్పాట్లు చేశారు. రైట్, మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఎంతో మంది అమ్మవారికి వారి వారి bonalu సమర్పించుకోవడానికి, మొక్కులు సమర్పించుకోవడానికి ఆలయం వద్దకు చేరుకున్నారు. వేల సంఖ్యలో ఈసారి అమ్మవారికి bonalu సమర్పించుకోవడానికి వచ్చారు. క్యూ లైన్ లో నుంచొని వారి వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అండ్ పోలీస్ బందోబస్తు కూడా ఎంతో కఠినంగా చేశారు ఈసారి. అండ్ 500కి మించిన సీసీ కెమెరా ఫుటేజెస్తో అక్కడ సెక్యూరిటీ అయితే ఏర్పాటు చేశారు అధికారులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి మొక్కులు చెల్లించుకోవడానికి ఇక్కడికైతే విచ్చేశారు. ఆడవారు, పెద్దవారు కూడా ఎన్నో సంవత్సరాలుగా మొక్కులు చెల్లించుకుంటామని చెప్తున్నారు. మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం వేల సంఖ్యలో ఇప్పటికైతే భక్తులు తెల్లవారుజామున 6 గంటల నుంచే అక్కడ భక్తులు లైన్లో క్యూలు కట్టి మరీ వారి మొక్కులైతే సమర్పించుకుంటున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం lal darwaza bonalu. అక్కడ ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వేరే వేకి కూడా పోలీసులు లైన్ అయితే సిద్ధం చేశారు. ఇక్కడ ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు తీసుకున్నారు పోలీస్ అధికారులు. ఇక మనం చూస్తున్నాం ఆషాఢ బోనాల ఉత్సవాలు హైదరాబాద్ లో ఘనంగా జరుగుతున్నాయి అనడానికి మనం స్క్రీన్ చూస్తే సరిపోతుంది. ఇక ఈ తెల్లవారుజాము నుంచి అమ్మవార్ల ఆలయాలకు భక్తులైతే క్యూ కట్టారు. డప్పు చప్పులు, పోతరాజుల వేషధారణల మధ్య అమ్మవారికి మహిళలు బోనం సమర్పించి మొక్కులైతే చెల్లించుకున్నారు. అటు హైదరాబాద్ లో lal darwaza bonalu వైభవంగా కొనసాగుతున్నాయి. అమ్మవారి కోసం ప్రత్యేక ఘట్టం ఏర్పాటు చేశారు. ఇక ఈ తెల్లవారుజాము నుంచి భక్తులు అమ్మవారికి మొక్కులను చెల్లించుకుంటున్నారు. మహంకాళి అమ్మవారికి భక్తులు bonalu సమర్పిస్తున్నారు. లాల్ దర్వాజా ఆలయం దగ్గర 5 క్యూ లైన్లలో భక్తులు బారులు తీరారు. bonalu తెచ్చే మహిళలకు 2 ప్రత్యేక లైన్లను ఏర్పాటు చేశారు అధికారులు. ఇవాళ అమ్మవారి శాంతి కళ్యాణం నిర్వహిస్తున్నారు. 23న ప్రధాన ఆలయాల్లో బోనాల జాతర అంగరంగ వైభవంగా అయితే కొనసాగుతుంది. రేపు రంగం అమ్మవారి ఘట్టాల ఊరేగింపు ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.